ఈరోజు దేవుని వాక్యం మనం చదువుకుందాం. దేవుని వాక్యంలో నుండి ప్రకటన గ్రంథము 1వ అధ్యాయం 3వ వచనము చదువుతాం చూడండి. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొను వారును ధన్యులు. దేవుని స్తోత్రములు. దేవుని వాక్యము చదువువాడు, వాటిని విని గైకొనువాడు ధన్యుడు అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. హల్లెలూయా. సమయము సమీపించి ఉన్నది. సమయం ఇక మనకు లేదు. దేనికోసం సమయం సమీపించి ఉన్నది? దేనికోసం సమయము దగ్గరకు వచ్చి ఉన్నది? దేవుని రాకడ కొరకు సమయము సమీపించి ఉన్నది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు వచ్చే సమయం అయినది. దేవుడు రెండవ రాకడికి వచ్చే సమయము సమీపించి ఉన్నది. దేవుని రాకడ ముందుగా వస్తుందో, మన పోకడ ముందుగా వస్తుందో తెలియదు. హల్లెలూయా. దేవుని రాకడ వచ్చినా, దేవుని రాకడకు ముందుగా మనం పోయినా, మనము దేవుని రాజ్యానికి చేరుకోవాలంటే మనము ఖచ్చితంగా దేవుని వాక్యాన్ని చదవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క ఈ ప్రవచన వాక్యమును చదువువాడును, వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులను గైకొనువాడును ధన్యుడు, అనగా గొప్పవాడు. హల్లెలూయా. దేవుని వాక్యము ఎవరైతే చదువుతారో, దేవుని వాక్యము ఎవరైతే వింటారో, దేవుని వాక్యము ఎవరైతే విని, విన్న వాక్యాన్ని, తెలుసుకున్న వాక్యాన్ని, తన యొక్క వాక్యానుసారంగా, ఈ గ్రంథంలో వ్రాయబడినటువంటి వాక్యానుసారంగా, దేవుని మాట ప్రకారంగా ఎవరైతే జీవిస్తారో వారు ధన్యులు. హల్లెలూయా. వారు గొప్పవారు, వారు భాగ్యులు అని దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. హల్లెలూయా. అయితే మనం ఎందుకు బైబిల్ చదవాలి? బైబిల్ మనము ఎందుకు చదివి దాని బోధలకు లోబడాలి? హల్లెలూయా.
మనం ప్రతి ఆదివారము వచ్చి ప్రార్థన చేసి, కొన్ని పాటలు పాడి, ఆరాధన చేసి ఇంటికి వెళ్ళిపోవచ్చు కదా. చివర్లో మనం ఎందుకు వాక్యాన్ని చదువుకుంటాం? చివర్లో మనం ఎందుకు వాక్యాన్ని ధ్యానిస్తాం? అంటే దేవుని వాక్యం తెలియపరుస్తున్నది, సమయము లేదు, సమయం సమీపించి ఉన్నది. కనుక ఈ యొక్క దేవుని వాక్యాన్ని ఎవరైతే చదువుతారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే వింటారో, దేవుని వాక్యాన్ని ఎవరైతే వినడానికి ఇష్టపడతారో, విన్న వాటిని ఎవరైతే గైకొంటారో వారు దేవుని రాజ్యానికి వారసులు, వారు దేవుని దృష్టిలో ధన్యులు. కాబట్టి మనము దేవుని వాక్యాన్ని చదవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు మనం దేవుని వాక్యం చదివి దాని బోధలకు లోబడాలి అనే విషయం గురించి మనము ఈరోజు కొన్ని విషయాలు నేర్చుకుందాం. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని స్తోత్రములు.
హల్లెలూయా.
ఎందుకు మనం దేవుని వాక్యాన్ని చదవాలి? ఎందుకు మనం బైబిల్ చదివి దాని బోధలకు లోబడాలంటే, మొట్టమొదటిగా బైబిల్ బోధలు మనకు ఏమి నేర్పిస్తున్నాయి? బైబిల్ బోధల వలన మనకు కలిగేటటువంటి ఆశీర్వాదములు, మేలులు ఏమిటి? ఈ యొక్క విషయాలు మనం నేర్చుకుందాం. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. మనం ఎందుకు బైబిల్ చదివి దాని బోధలకు లోబడాలంటే, బైబిల్ వాక్యము మన ఆత్మీయ ఎదుగుదల కోసము ఉపయోగపడుతుంది కనుక ఆత్మీయ ఎదుగుదల కోసము మనము దేవుని వాక్యాన్ని చదవాలి. హల్లెలూయా. ఎందుకు దేవుని వాక్యం చదవాలి? మన ఆత్మీయ జీవితంలో మనం ఎదగడానికి దేవుని వాక్యము ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎవరి జీవితంలో అయితే దేవుని వాక్యం ఉంటుందో వారు ఆత్మీయంగా ఎదుగుతారు. ఎవరి జీవితంలో అయితే దేవుని వాక్యం లేదో వారు ఆత్మీయంగా ఎదగలేరు. కనుక మనము దేవుని వాక్యం చదవాలి. ఎందుకు దేవుని వాక్యం చదవాలంటే, మన ఆత్మీయ ఎదుగుదల కోసము దేవుని వాక్యాన్ని మనము చదవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
లేఖనాలు మన ఆత్మీయ ఎదుగుదలను పోషించే ఆత్మీయ ఆహారము. హల్లెలూయా. దేవుని వాక్యము ఏ ఆహారము? ఆత్మకు ఆహారం. మన దేహానికి ఆహారం లేకపోతే మనం బ్రతకగలమా? బ్రతకలేం. మన శరీరం ఎదుగుదల కోసము మనం ప్రతిరోజు మూడు పూటలు భోజనం చేస్తాం. ఉదయము, మధ్యాహ్నము, రాత్రి.
ఉదయం కానీ మధ్యాహ్నం కానీ ఈ మూడు పూటల్లో ఏ పూట లేకపోయినా ఆకలికి మనం బాధపడతాం. కానీ మరి దేవుని ఆత్మీయ ఎదుగుదలలో శారీరకమైన భౌతిక శరీరం ఎదుగుదల కోసము మూడు పూటలు ఆహారం మనం భుజించినప్పుడు ఆత్మీయ ఎదుగుదల కొరకు మనకు ఆహారం అవసరం లేదా? అవసరం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ఆహారము అవసరమై ఉన్నది. అయితే ఈ యొక్క ఆత్మీయ ఎదుగుదల కొరకు ఆహారం ఏమై ఉన్నదంటే అదే దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. లేఖనాలు మన ఆత్మీయ ఎదుగుదలను పోషించే ఆత్మీయ ఆహారం కనుక మనం దేవుని వాక్యాన్ని చదవాలి. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం మనం చదువుకుందాం. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 16వ వచనం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి. హల్లెలూయా. యిర్మీయా ఏమంటున్నాడు? నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని మీరు భుజిస్తున్నారా? రోజు ఆహారం తింటున్నారా లేదా? మాట్లాడండి. తింటున్నారా లేదా?
తింటున్నాం.
తింటున్నారు. శారీరకంగా మనం ఆరోగ్యంగా ఉండడం కోసము రోజు ఆహారం తింటాం. అలాగే ఆత్మీయంగా ఆరోగ్యం కలిగి ఉండాలంటే, ఆత్మీయ ఆరోగ్యం కొరకు, ఆత్మీయ ఎదుగుదల కొరకు దేవుని వాక్యాన్ని మనము భుజించాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించితిని. దేవుని వాక్యం మనము దొరికినప్పుడు వాటిని మనం భుజించాలి. దేవుని వాక్యము బోధించే బోధకుని దగ్గర మనము వెళ్ళి వాటిని విని వాటిని గైకొనాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం భుజించడం అంటే ఏంటి? సేవకుడు చెప్పినప్పుడు చెవియొగ్గి వినాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం చెప్పినప్పుడు నిద్రపోతే దేవుని వాక్యాన్ని భుజించగలమా?
లేదు.
దేవుని వాక్యం మన మనసులోకి వస్తుందా?
రాదు.
రాదు. దేవుని వాక్యం బోధించినప్పుడు మనసు, హృదయము, శరీరము దేవుని వాక్యం మీద పెట్టి ఆలకించాలి. హల్లెలూయా.
దేవుని వాక్యము మనము భుజించాలి, అనగా దేవుని వాక్యాన్ని మనము వినాలి. సేవకుడు చెప్పినప్పుడు మనసు ఒక దగ్గర, శరీరం ఒక దగ్గర పెట్టకూడదు. మనసు పెట్టి దేవుని వాక్యాన్ని మనం విన్నప్పుడు దేవుని వాక్యం మన హృదయంలోనికి వస్తుంది. నీ మాటలు నాకు సంతోషం. ఇక్కడ అంటున్నాడు కదా, సైన్యములకు అధిపతివగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను గనుక నీ మాటలు నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందమును కలగజేయుచున్నవి. దేవుని మాటలు మనకు సంతోషమును, దేవుని మాటలు మన హృదయమునకు ఆనందమును కలగజేస్తుంది. కనుక మనం వాటిని వినాలి. దేవుని మాటను వినువారు సంతోషమైన జీవితాన్ని పొందుకుంటారు. దేవుని మాటను వినువారు హృదయములో ఆనందాన్ని పొందుకుంటారు. ఎవరైతే దేవుని మాట వినరో వారు దేవుని మేలును, దేవుని ఆశీర్వాదమును, దేవుడిచ్చే సంతోషాన్ని పొందుకొనలేరు. కనుక మన ఆత్మీయ ఎదుగుదల కొరకు ఏం భుజించాలి? దేవుని వాక్యాన్ని భుజించాలి. అనగా దేవుని వాక్యాన్ని మనము వినాలి. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 3 వచనాల వరకు చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథము 3వ అధ్యాయము 1 నుండి 3 వచనాలు చదువుకుందాం. మరియు ఆయన నాతో ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, నీకు కనబడిన దానిని భక్షించుము. ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలీయుల యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. నేను నోరు తెరవగా ఆయన ఆ గ్రంథం నాకు తినిపించి, నరపుత్రుడా, నేనిచ్చుచున్న ఈ గ్రంథమును ఆహారంగా తీసుకొని దానితో నీ కడుపు నింపుకొనుమని నాతో సెలవీయగా, నేను దాన్ని భక్షించితిని. అది నా నోటికి తేనె వలె మధురంగా నుండెను. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. నీకు కనబడిన దానిని నీవు భక్షించి, ఈ గ్రంథమును నీవు భక్షించి ఇశ్రాయేలీయుల యొద్దకు నీవు పోయి వారికి ప్రకటించుము. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. నీవు ఇక్కడ విన్నటువంటి వాక్యాన్ని ఎక్కడ ప్రకటించాలి? అన్యజనుల యొద్దకు, దేవుని ఎరగని వారి యొద్దకు వెళ్ళి దేవుని వాక్యాన్ని చెప్పాలి. హల్లెలూయా. దేవుని స్తోత్రములు. దేవుని వాక్యము నీవు వినకపోయినట్లయితే, దేవుని వాక్యమును నీవు గ్రహించనట్లయితే, దేవుని వాక్యం మీద నీవు మందిరంలో మనసు పెట్టనట్లయితే, నువ్వు బయటకు వెళ్ళి ఏం బోధించగలవు? ఏం చెప్పగలవు? ఎవరైనా నిన్ను దేవుని మందిరానికి వెళ్ళావు కదా, ఈరోజు ఏం వాక్యం చెప్పారు చెప్పమ్మా అంటే ఏం చెప్తావు? చెప్పగలవా? చెప్పలేవు. ఎందుకంటే నువ్వు దేవుని వాక్యం వినుటలేదు, దేవుని వాక్యం మీద నీవు మనసు పెట్టుటలేదు, దేవుని వాక్యం మీదే నీకు ఇష్టం ఉండట్లేదు. కాబట్టి నువ్వు చెప్పలేవు. దేవుని వాక్యం నువ్వు వింటే ఖచ్చితంగా చెప్పగలవు. దేవుడు ఇక్కడ ఏమంటున్నాడంటే, నేను నీకు ఇచ్చినటువంటి వాక్యాన్ని నీవు విని సమాజానికి వెళ్ళి ప్రకటించుము అంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నరపుత్రుడా, నీకు కనబడిన దానిని భక్షించుము, ఈ గ్రంథమును భక్షించి ఇశ్రాయేలీయుల యొద్దకు పోయి వారికి ప్రకటన చేయుము. హల్లెలూయా. మనం దేవుని మందిరములో ఏం చేయాలి? వాక్యం వినాలి. విన్న వాక్యాన్ని తెలియని ప్రజలకి చెప్పాలి. హల్లెలూయా. మనము దేవుని వాక్యాన్ని వినాలి. విని మొదటిగా మన జీవితంలో గైకొనాలి. గైకొని తర్వాత తెలియని ప్రజలకి చెప్పాలి. హల్లెలూయా. కాబట్టి మన యొక్క ఈ యొక్క దేవుని వాక్యం మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది? మన ఆత్మీయ జీవితంలో ఎదగడానికి, మనము దేవుని ఎదుట సరిగ్గా జీవించడానికి, మనము జీవిస్తూ తెలియని ప్రజలకి ప్రకటించడానికి దేవుని వాక్యం ఉపయోగపడుతుంది. కనుక మనం దేవుని వాక్యాన్ని చదవాలి, వినాలి, తెలుసుకోవాలి, గ్రహించాలి, వాటిని గైకొంటూ ప్రజలకి బోధించాలి. హల్లెలూయా.